హాయ్, మీరు చెప్పేది కుమార్ కోసమా? కువైట్లో ఉన్న నా రూమ్లో ఉండేవాడు నన్ను మోసం చేశాడు. చూడు బ్రో, నేనంత చిల్లరదాన్ని అయితే కాదు, ఓకేనా? చిల్లరదాన్ని అంటే ఏ వేలోనో చెప్తా విను నీకు. ఇట్లా గల్ఫ్ దేశాలు వచ్చి సత్యం గల్ఫ్ దేశాలు వచ్చి గల్ఫ్లో ఉండే మగాళ్ళు వెనకాల తిరగడం, వాళ్ళు తిరిగితే వాళ్ళకి పడిపోయేంత చీప్ పిల్లోని నేను కాదు. ఇంకొచ్చేసి నాకు ఈ గల్ఫ్ మగాళ్ళు అంటే చాలా భయం, ఇంకా చాలా దూరంగా ఉంటాను నేను ఈ గల్ఫ్ మగాళ్ళతో, ఓకేనా? నాకు అవసరం లేదు. నేను చెప్పేది నేను మ్యారేజ్ చేసుకున్న అబ్బాయి గురించి చెప్పాను. ఇంకోటి ఏంటంటే చాలామంది లేడీస్ ఉంటారు, ఎందుకు వచ్చామో మర్చిపోయి, దేనికోసం వచ్చామో మర్చిపోయి, ఎవడో నాలుగు కవర్లు చెప్తే వాడి మాయలో పడి పిల్లల్ని మొగుడిని వదిలేసి ఆడవాళ్ళు ఉన్నారని కూడా నాకు రీసెంట్గానే తెలిసింది. మొన్న ఒక యూట్యూబర్ అన్న వీడియో.
ఫింగర్లు వేసే వాళ్ళకి హెల్ప్ చేయండి. ఏనా నేను ఏమైనా కువైట్ గవర్నమెంట్ అనుకుంటున్నావా? ఏమి లేకపోతే కువైట్ గవర్నమెంట్ ఏమైనా నా బాబు నా మొగుడు అనుకుంటున్నావా? ఫింగర్లు వేసిన వాళ్ళకి హెల్ప్ చేయండి. కువైట్లో ఫింగర్లు వేసే వాళ్ళకి హెల్ప్ చేసేంత సీన్ లేదన్న. ఒకవేళ ఫింగర్లు తీయించాలంటే 2000 డినార్లు 3000 డినార్లు కట్టాలి. నీ దగ్గర ఏమైనా డబ్బు ఉంటే 2000 డినార్లు 3000 డినార్లు అంటే కువైట్ డబ్బులు నీకు ఐడియా ఉంటుంది కదా, పంపించేయి. ఎవరికి కావాలంటే వాళ్ళకి నువ్వు పంపించావంటే నేను గవర్నమెంట్కి కట్టి నేను తీపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఫింగర్లు వేసుకుని ఇంటికి వెళ్ళావంటే అదేదో నువ్వు తప్పు చేసి ఉండాలి, ఓకేనా? ఇక్కడ ఫింగర్లు వేసి ఎవరైనా.